విజయశాలి వెంకటసుబ్బయ్య సోమేపల్లి గారికి వినయాంజలి. కలం గళం భవదీయ konatham nageswararao, గుంటూరు.
మంచితనము బంచు మాన్య సోమేపల్లి వెంకట సుబ్బయ్య విజయశాలి. కవిమిత్రులను చేర్చి ఘన యశమ్మును కూర్చి ఉబ్బి తబ్బిబ్బయే సుబ్బయాఖ్య. రైతు బిడ్డగా పుట్టి నీతినుద్యోగించి సుకవితలల్లిన సుబ్బయాఖ్య. చక్కన్ని భావాల గుక్కిన నీలకే శోభలిడు బాబాయి సుబ్బయాఖ్య. మట్టి వాసన చూపి మానవత్వముద్రాపి, మట్టి వాసన చూపి మానవత్వముద్రాపి నిబ్బరమును నేర్పు సుబ్బయాఖ్య. ప్రేమతో నొక తీరు పిన్న పెద్దల జూచు సుమ సుగంధము సాటి సుబ్బయాఖ్య. ఏ రంగునే రుచి ఏ వాసనలు లేని శుభ్రజలము పాటి సుబ్బయాఖ్య. తొలకరి చినుకులు గురిపించి మును ముందే తొలకరి చినుకులు గురిపించి మును ముందే చుక్కల చూపించు సుబ్బయాఖ్య. పచ్చని వెన్నెల పరచుక్ష్మా పల్లికి శుభ కౌముదీపతి సుబ్బయాఖ్య. చల్లకవ్వము బట్టి సల్లలితంబుగా సుధసోనలను జిల్కు సుబ్బయాఖ్య. లోయలో మనిషి కాలు నంగ నిల్పగా చూపించు చేయూత సుబ్బయాఖ్య. చెలువ మొప్పగ చేను చెక్కిన శిల్పాలు అబ్బురమ్మగు శిల్పి సుబ్బయాఖ్య.
తీరమునంద తదేక గీతము బాడి పబ్బు సంస్కృతినేకు సుబ్బయాఖ్య. మట్టి పొరల్లోంచి మానవత్వమును, మట్టి పొరల్లోంచి మానవత్వమును దబ్బున మొలిపించు సుబ్బయాఖ్య. మన నాగలికి నా నమస్కారమని కొల్చు సుగుణ సంశోభిత సుబ్బయాఖ్య. అనుచునెన్నెన్ని రీతుల నిన్ను తించ చాలవ వినూలు పోగులవు చంద్రుకు వలె సకల జనులకు మిత్రుడా సుఖ వివరుడా. సకల జనులకు మిత్రుడా సుఖ వివరుడా, అందుకో సుబ్బయార్య మాంజలులివే. అందుకో సుబ్బయార్య మాంజలులివే.